ఇప్పుడు మనం చూస్తున్న రకం లీడ్ బీటర్ కంపెనీ వారి సరికొత్త రకం సూపర్ రెడ్ హాట్. ఈ రకం గత సంవత్సరం డెమో ఇచ్చిన ఫీల్డ్ వీడియో మీకు చూపెడుతున్నాను. చూడండి మీరు కాపు ఎలా ఉందో, చిక్కగా కాయ, మంచి పొడవైన కాయలు. మీరు ఈ మొక్క చూడండి ఎలా ఉంది, ఎక్కడైనా ఆకు మచ్చ కానీ చూడండి, ఎక్కడైనా కుళ్ళు కానీ ఏమైనా ఉందా, ఎంత ఆరోగ్యవంతంగా మొక్క ఉంది. ఆ క్రాప్ చూడండి ఎంత చిక్కగా ఉందో, కింది నుంచి పై వరకు క్రాప్ అంతా చిక్కగా, కాయ కింది నుండి పై వరకు అంతా ఒకే సైజు కలిగి చూడండి మీరు ఎక్కడైనా ఒక ఆకు మచ్చ ఉందా కనీసం. చూడండి ఇప్పుడు ఓవరాల్గా మీకు పొలమంతా కనబడుతుంది, ఎక్కడైనా వైరస్ మొక్క కనబడ్డదా చూడు, ఎంత బాగుంది, ఎంత గ్రీనిష్గా ఉంది చూడండి. ఇప్పుడు క్రాప్ చూడండి మీరు ఎంత చిక్కగా ఉంది, ఎంత బాగుంది, సైజ్ చూడండి ఎలా ఉందో. ఈ రకం యొక్క మొక్క గుణం ఏంటంటే మొదటి కాయ చివరి కాయ రెండు ఒకే సైజులో ఉంటాయి. ఇంకేంటంటే ఈ రకంలో గింజలు ఎక్కువగా ఉండడం వల్ల బరువు కూడా ఎక్కువ వస్తుంది. బాగా చిక్కటి క్రాపు చూడండి, బాగా చిక్కటి క్రాపు చూడండి. కిందకాయ చూడండి, కిందకాయ ఏటన్నా మచ్చుందా? ఈ సంవత్సరం చాలామంది రైతులు కాయ మచ్చ అని కొమ్మకుళ్ళు అని ఉన్నాయి, కానీ ఈ రకంలో కొమ్మకుళ్ళు కూడా తట్టుకునే గుణం ఉంది. మీరు చూడండి, అందుకే మేము కింద చూపిస్తున్నాం మొదల్లో ఏడైనా కొమ్మకుళ్ళు ఉందో చూడండి మీరు, ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఏ మాత్రం రోగం లేకుండా నిదానంగా ఎంత బాగా ఉన్నాయి. ఈ రకం సుమారు దాదాపు 35 నుంచి 30 గంటల దిగుబడి వస్తుంది. చూడండి మీరు కాయలు చూడండి, ఈ రకంలో ఎంత బాగుందో, కాయ ఎంత బారుంది, ఎంత చిక్కగా ఉందో చూడండి మీరు. చూడండి ఓవరాల్ ఫీల్డ్ చూడండి, ఎక్కడైనా చిన్న వైరస్ మొక్క కనబడుతుంది, ఎంత క్లీన్గా ఎంత బాగుందో, ఒక యూనిఫామ్లో ఎలా ఉంది చూడండి. ఇది లీడ్ బీటర్ కంపెనీ వారి సూపర్ రెడ్ హాట్. చూడండి రైతు సోదరులారా గమనించండి.